Hello everybody, welcome back to Suman Guru education YouTube channel. మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. ఇక్కడ తెలంగాణ అభ్యర్థుల కోసం అంటే జనవరిలో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో తెలంగాణలో టెట్ అనేది కండక్ట్ చేయనున్నారు. Telangana TET two thousand twenty five కోసం లాంగ్వేజ్ వన్ Telugu content ఏదైతే ఉందో ముప్పై మార్కులకి ఈ తెలుగు కంటెంట్ని మీకు నేను అందిస్తున్నాను. అలాగే social content, Telangana TET social content కావాల్సిన వాళ్ళు Cherry T V seven double zero four YouTube ఛానల్ని క్లిక్ చేయండి. అక్కడ ప్రతిరోజు కూడా ఏంటంటే సోషల్ కంటెంట్ ప్రొవైడ్ చేస్తూ ఉంటాను. ఇప్పటికే రెండు మూడు వీడియోలు అంటే హిమాలయాల వరకు సోషల్ కంటెంట్ మేము ప్రొవైడ్ చేశాను. Suman గురు ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్తో పాటు Cherry T V seven double zero four ఈ రెండు యూట్యూబ్ ఛానల్స్ కూడా ఫాలో అయితే సోషల్ కంటెంట్ అందులో నడుస్తుంది. అలాగే శిశు వికాసం అధ్యాపనం కూడా అందులో నడుస్తుంది. ఇక్కడ ఈ ఛానల్లో Telugu content నడుస్తుంది. అంటే మీకు ఓవరాల్గా సోషల్ కంటెంట్ అరవై మార్కులకి, తర్వాత శిశు వికాసము అధ్యాపనము అదొక ముప్పై మార్కులకి, ప్లస్ తెలుగు తెలంగాణ Telugu content ఇదొక ముప్పై మార్కులకి, నూట ఇరవై మార్కులకి మీకు నేను కంటెంట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతూ వస్తుంది. కాబట్టి అభ్యర్థులు రెండు ఛానల్స్ని కూడా రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇకపోతే మొదటిసారిగా మన ఛానల్ని సందర్శించిన వారు వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకన్ని క్లిక్ చేయండి, అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇకపోతే ఈ కంటెంట్ ఏదైతే ఉందో Telugu content, ఇది ఇది నాలుగవ వీడియో కదండి, అంటే నాలుగవ టెస్ట్ సిరీస్, అవునా? డైలీ టెస్ట్లలో ఇది నాలుగవది. ఈ నాలుగు వీడియోల్లో ఉన్నటువంటి కంటెంట్ ఏదైతే ఉందో, ఈ బిట్ బ్యాంక్ ఏదైతే ఉందో దీని యొక్క soft copy, P D F soft copy అనేది ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో మీకు నేను ప్రొవైడ్ చేస్తున్నాను, డౌన్లోడ్ చేసుకోండి. ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో గత మూడు వీడియోల్లో ఇచ్చినటువంటి బిట్స్ ప్లస్ ఈ బిట్స్ ఇవన్నీ కలిపి డెబ్బై బిట్స్తో కూడినటువంటి, అదే సెవెంటీ బిట్స్తో కూడినటువంటి ఒక పీడిఎఫ్ సాఫ్ట్ కాపీ ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో ఉంది, మీరు డౌన్లోడ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత డౌన్లోడ్ చేసేసుకోండి. ఇక మనం కంటెంట్లోకి వెళ్ళిపోదాం. కంటెంట్లోకి వెళ్ళినట్టయితే ఇక్కడ చూడండి, ఈ వీడియోకి మొదటి బిట్టు ఓవరాల్గా యాభై ఒకటవ బిట్టు, అన్యాయం చేయు జీవనం పోగొట్టు అను అర్థంలో ఉపయోగించు జాతీయం క్రింది వాటిలో ఏది అనేది ప్రశ్న. ఈ ప్రశ్న టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఏపీ టెట్లో అడిగినటువంటి ప్రశ్న. దీని జవాబు ఏంటి ఐడియా ఉందా మీకు? చూడండి, గుర్తించండి. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ బాక్స్లో జస్ట్ కామెంట్ రూపంలో మీ ఆన్సర్స్ని ఇస్తూ ఉండండి. అన్యాయం చేయు, జీవనం పోగొట్టు అను అర్థంలో ఉపయోగించు జాతీయం. మసిపూసి మారేడుకాయ చేయటం, తిమ్మిన బమ్మిని చేయటం, ముందరి కాళ్లకు బంధాలు వేయటం, నోట్లో మట్టి కొట్టడం. వీటిలో సరైన ఆప్షన్ని గుర్తించండి. జవాబు ఆప్షన్ ఫోర్, నోట్లో మట్టి కొట్టడం సరైనటువంటి జవాబు. యాభై రెండవ బిట్టు, అడుసు తొక్క నేల, కాళ్ళు కడుగు నేల. దీనికి సరిపోయే సంస్కృత న్యాయంని గుర్తించండి. ఇది కూడా టెట్లో అడిగినటువంటి, ఏపీ టెట్లో అడిగినటువంటి ప్రశ్న. అడుసు తొక్క నేల, కాళ్ళు కడుగు నేల, దీనికి సరిపోయే సంస్కృత న్యాయంని గుర్తించండి. పదజాల లేపన న్యాయం, పంక ప్రక్షాళన న్యాయం, హస్త ప్రక్షాళన న్యాయం, గతజల సేతు బంధన న్యాయం. జవాబు ఆప్షన్ టూ సరైనటువంటి జవాబు. పంకము అంటే బురద, అడుసు లేదా బురద, అడుసు అంటే మట్టి, బురద, దీన్ని పంకము అని చెప్పి అంటాము. కాళ్ళు కడగడం, కడగడము, కడగడం అంటే ప్రక్షాళన, ప్రక్షాళన అంటే కడగడం, కడిగివేయడం. కాబట్టి అడుసు తొక్క నేల, కాళ్ళు కడుగు నేల, దీనికి సరిపోయే సంస్కృత న్యాయం పంక ప్రక్షాళన న్యాయం. యాభై మూడవ బిట్టు ఇప్పుడు మనం చూస్తున్నాం. గృహమును ధరించునది, గృహమును ధరించునది అన్న వ్యుత్పత్త్యర్థము గల పదము క్రింది వాటిలో ఏది? పతివ్రత, ఇల్లాలు, పురంధ్రి, అభిరామ. వీటిలో సరైన ఆప్షన్ని గుర్తించండి. జవాబు ఆప్షన్ త్రీ పురంధ్రి సరైనటువంటి జవాబు. యాభై నాలుగవ బిట్టు, కర్మధారయ సమాసానికి మరి ఒక పేరు ఏమిటి? వ్యధికరణం, అవ్యవధారణం, అవ్యయీభావం, సమానాధికరణం. కర్మధారయ సమాసానికి మరి ఒక పేరు క్రింది వాటిలో గుర్తించండి. జవాబు ఆప్షన్ ఫోర్ సమానాధికరణం సరైనటువంటి జవాబు.
నెక్స్ట్ యాభై ఐదవ బిట్ని ఇప్పుడు మనం చూద్దాం. బిట్ నెంబర్ యాభై ఐదు, కుందేలు అన్న పదానికి పర్యాయ పదం కానిది ఏది గుర్తించండి. కుందేలు అన్న పదానికి మూడు పర్యాయ పదాలు అనేవి ఇక్కడ ఉన్నాయి. అందులో పర్యాయ పదం కానిది ఏది? శశకము, చెవుల పిల్లి, శరభము, క్రేపు. సరైన ఆప్షన్ని గుర్తించండి. జవాబు ఆప్షన్ ఫోర్ క్రేపు సరైనటువంటి జవాబు. ఇకపోతే యాభై ఆరో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. యాభై ఆరవ బిట్టు, క్రేపు అన్న పదానికి అర్థం ఏమిటి? క్రేపు ఈ పదానికి అర్థం ఏమిటి? కుందేలు, చెవులు పిల్లి, దూడ, పుత్తడి. సరైన ఆప్షన్ గుర్తించండి. జవాబు ఆప్షన్ త్రీ దూడ సరైనటువంటి జవాబు. కాలువ, కాలువ అనేది వికృతి పదం. కాలువ అనేది వికృతి పదం. మరి దీనికి ప్రకృతి పదంని గుర్తించండి. ఆకాశము, ముఖము, కుల్య, కనకము. జవాబు ఆప్షన్ త్రీ కుల్య సరైనటువంటి జవాబు. కుల్య అన్న ప్రకృతి పదము, దీనికి వికృతి పదము కాలువ. దాని తర్వాత యాభై ఎనిమిదో బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ ఫిఫ్టీ ఎయిట్. యాభై ఎనిమిదో బిట్టు, క్రింది వాటిలో ఉత్వసంధి కాని పదంని గుర్తించండి. అంటే మూడు ఉత్వసంధులు ఉన్నాయి, వాటిలో ఒకటి మాత్రం ఉత్వసంధి కాదు, అది ఏదో గుర్తించండి. సరైన జవాబుని గుర్తించండి. క్రింది వాటిలో ఉత్వసంధి కాని పదంని గుర్తించండి. జవాబు మేనల్లుడు. మేనా ప్లస్ అల్లుడు మేనల్లుడు, ఇది అత్వసంధి అవుతుంది. మిగిలినవన్నీ కూడా మిగిలినవన్నీ ఉత్వసంధులు. తర్వాత యాభై తొమ్మిదో బిట్ని ఇప్పుడు మనం పరిశీలన చేసినట్లయితే యాభై తొమ్మిదో బిట్టు, యాభై తొమ్మిది బిట్ చూడండి ఇక్కడ. తెలంగాణ పదాలు వాటి అర్థాలు. తెలంగాణ పదాలు వాటి అర్థాలు వీటిని జతపరిచినట్లయితే, తెలంగాణ పదాలు వాటి అర్థాలు వీటిని జతపరచినట్లయితే ఈ పక్కన ఉన్నటువంటి నాలుగు ఆప్షన్లలో ఒక ఆప్షన్ సరైనది అవుతుంది. అది ఏదో గుర్తించండి. కందిలి అంటే అర్థం ఏంటండి? కందిలి అంటే అర్థం ఏంటి? కందిలి అంటే అర్థము లాంతరు అని అర్థం వస్తుంది. లాంతరు. ఆపతి, ఆపతి, ఆపతి అంటే అర్థం ఏంటి? ఇక్కడ కష్టము. యారాలు తోడికోడలు. యారాలు అన్న పదానికి అర్థము తోడికోడలు. దేవుళ్ళాడు అంటే వెతకడం. జవాబు ఇక్కడ ఆప్షన్ టూ సరైనది అవుతుంది. ఇది A D, B C, C B, D A. Bit number అరవై. ఇప్పుడు బిట్ నెంబర్ అరవైని చూస్తున్నాం. వీటిని కూడా అంటే ఇక్కడ కూడా తెలంగాణ పదాలు వాటి అర్థాలని జతపరచండి అని చెప్పి అడగడం జరిగింది. అలా జతపరిస్తే పక్కన ఉన్నటువంటి వాటిలో ఒకటి సరైనటువంటి ఆప్షన్ వస్తుంది. అది ఏదో గుర్తించండి. సొక్కం. సొక్కం అన్న పదానికి అర్థం ఏంటి? సొక్కం మంచి నిజాయితీ. ఇకపోతే అమడలు. అమడలు అంటే అర్థము కవలలు. తెలంగాణలో అమడలు అంటే అర్థము కవలలు. బుగులు అన్న తెలంగాణ పదానికి అర్థము భయము. చెండు అన్న తెలంగాణ పదానికి అర్థము బంతి. ఇక్కడ ఆప్షన్ ఏ, ఆప్షన్ వన్ ఇది సరైనది. ఏఏ, బీబీ, సిసి, డిడి సరైనటువంటి ఆప్షన్. అరవై ఒకటవ బిట్టు ప్రేరణ పాఠం ఏ పురుష కథనంలో ఉంది? ప్రేరణ పాఠం ఏ పురుష కథనంలో ఉంది?
ప్రథమ పురుష, మధ్యమ పురుష, ఉత్తమ పురుష. ప్రథమ పురుష అంటే థర్డ్ పర్సన్. ప్రథమ పురుష అంటే థర్డ్ పర్సన్, మధ్యమ పురుష అంటే సెకండ్ పర్సన్, ఉత్తమ పురుష అంటే ఫస్ట్ పర్సన్. సో వీటిలో ఏ పురుషలో ఉంది? జవాబు ఆప్షన్ త్రీ ఉత్తమ పురుష. ఉత్తమ పురుష అంటే ఫస్ట్ పర్సన్లో ప్రేరణ పాఠం కథనం ఉంది. అరవై రెండవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ అరవై రెండు. దాశరథి కృష్ణమాచార్యుల తొలి రచన క్రింది వాటిలో ఏది? దాశరథి కృష్ణమాచార్యుల వారి తొలి రచన క్రింది వాటిలో ఏది? జవాబు అగ్నిధార సరైనటువంటి జవాబు. అరవై మూడవ బిట్టు క్లుప్తత సరళత దీని ప్రధాన లక్షణం. క్లుప్తత మరియు సరళత దీని ప్రధాన లక్షణం. జవాబు ఆప్షన్ ఫోర్ కథానిక సరైనటువంటి జవాబు. ఈచ్ వన్ టీచ్ వన్ అనే నినాదాన్ని ఇచ్చిన వ్యక్తి క్రింది వారిలో ఎవరు? సంగం లక్ష్మీబాయి, వినోబా భావే, ముద్దు రామకృష్ణయ్య, అందే వెంకటరాజు. సరైన జవాబు ఆప్షన్ త్రీ ముద్దు రామకృష్ణయ్య సరైనటువంటి జవాబు. అరవై ఐదు బిట్టు దక్కన్ స్టార్. దక్కన్ స్టార్ అన్న పత్రికను స్థాపించిన వారు ఎవరు? దక్కన్ స్టార్ అన్న పత్రికను స్థాపించిన వారు క్రింది వారిలో ఎవరు? జవాబు కృష్ణస్వామి ముదిరాజ్ సరైనటువంటి జవాబు. కృష్ణస్వామి ముదిరాజ్. దక్కన్ స్టార్ దక్కన్ స్టార్ అన్న పత్రిక స్థాపించిన వారు కృష్ణస్వామి ముదిరాజ్. దాని తర్వాత ప్రశ్న అరవై ఆరో ప్రశ్నని ఇప్పుడు మనం చూస్తున్నాం. పద్యంలో పద్యంలోని ఒక పాదంని ఎటువైపు చదివినా ఒకే విధంగా వస్తుంది. అలా రాసే పద్యానికి గల పేరు. పద్యంలోని పాదాన్ని ఎటువైపు చదివినా ఒకే విధంగా వచ్చేలా రాసే పద్యానికి గల పేరు పాదభ్రమకము. సరైనటువంటి జవాబు పాదభ్రమకము. అరవై ఏడో బిట్టు మన తెలంగాణము మన తెలంగాణము అన్న వ్యాస సంపుటిని రచించిన వారు ఎవరు?
మన తెలంగాణము అనే వ్యాస సంపుటిని రచించిన వారు ఆదిరాజు వీరభద్రరావు సరైనటువంటి జవాబు. అరవై ఎనిమిదో బిట్ని అరవై ఎనిమిదో బిట్ని కనుక మనం పరిశీలన చేసినట్లయితే అరవై ఎనిమిదో బిట్ని దృష్టాంత అలంకారాలు దృష్టాంత అలంకారాలు కలిగినటువంటి శతకము లేదా తొలి దృష్టాంత అలంకారాలు కలిగిన తెలుగు శతకము క్రింది వాటిలో ఏది? బిట్ అలగడినా కూడా ఆన్సర్ ఒకటే వస్తుంది, అది ఏదో గుర్తించండి. దృష్టాంతాలు గల శతకమన్నా తెలుగు సాహిత్యంలో మొట్టమొదటి దృష్టాంత అలంకారాలు గల శతకమన్నా ఇక్కడ ఒక ఆన్సర్ వస్తుంది, అది ఏదో గుర్తించండి. సుమతి శతకం, కుమారి శతకం, భాస్కర శతకం, దాశరథి శతకం. సరైన ఆప్షన్ గుర్తించండి. జవాబు ఆప్షన్ త్రీ భాస్కర శతకం సరైనటువంటి జవాబు, భాస్కర శతకం. ఇకపోతే ఇక్కడ మీరు చూడొచ్చు అరవై తొమ్మిదవ బిట్టు భర్తృహరి సుభాషిత త్రిశతి. సంస్కృతంలో భర్తృహరి గారు సుభాషిత త్రిశతిని రచించారు. దాన్ని తెలుగులోకి అనువాదించిన వారిలో ప్రథముడు క్రింద వారిలో ఎవరు గుర్తించండి. ఇదే బిట్ మీకు ఎగ్జామ్లో వస్తే సరైన ఆప్షన్గా మీరు దేన్ని గుర్తిస్తారు? జవాబు ఆప్షన్ వన్ యలకూచి బాల సరస్వతి సరైనటువంటి జవాబు. బిట్ నెంబర్ డెబ్బై, సమకాలీన విషయాలని ముఖ్య సంఘటనలను చెప్పే వ్యాఖ్యానం క్రింది వాటిలో ఏది? అంటే సమకాలీన విషయాలు, కాంటెంపరీ ఇష్యూస్ని ముఖ్య సంఘటనలను చెప్పేటటువంటి వ్యాఖ్యానాన్ని ఏమంటారు? జవాబు ఆప్షన్ టూ సంపాదకీయ వ్యాసం అని చెప్పి అంటారు. సంపాదకీయ వ్యాసం అని అంటారు. ఇది ఇక్కడ కీ కూడా ప్రొవైడ్ చేశాను, మీరు చూసుకోవచ్చు. ఓకే, ఇంతవరకు మనం నాలుగు వీడియోల్లో డెబ్బై బిట్లను కవర్ చేయడం జరిగింది. ఈ డెబ్బై బిట్ల యొక్క జవాబులు ఇక్కడ మీకు నేను ఇచ్చాను. ఇకపోతే పీడిఎఫ్ అన్నాను కదా, ఈ పీడిఎఫ్ సాఫ్ట్ కాపీ మీకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానని చెప్పాను కదా. ముందు వీడియో చూడండి. వీడియో చూసిన తర్వాత ఒక టూ త్రీ డేస్ టైం తీసుకొని పీడిఎఫ్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఎందు గురించి అంటే పీడిఎఫ్ అనేది నేను ప్రొవైడ్ చేస్తే వీడియో చూడడం మానేస్తారు. పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకుని ఆ పీడిఎఫ్ని ప్రాక్టీస్ చేసుకుంటారు. వీడియోకి వ్యూస్ తగ్గుతాయి కాబట్టి వీడియో ఒక కొన్నాళ్ళు నడిచిన తర్వాత, ఒక త్రీ ఫోర్ డేస్ నడిచిన తర్వాత, ఎక్కువ మంది వీడియో చూసిన తర్వాత మళ్ళీ పీడిఎఫ్ అనేది ఒక మూడు నాలుగు రోజుల్లో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈలోపు వీడియో చూడండి. సరే, మరికొన్ని బిట్స్తో మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.